మిత్రులారా, ఈ శీర్షిక ఒకసారి అద్భుతంగా ఉంటుంది, ఒక్కసారి వినండి. శీర్షిక పేరు ఏంటంటే పుష్ప వైభవం. అంటే సప్తవర్ణ శోభిత పూదోటల్లో విహరిస్తున్నప్పుడు మన మనసు పరవశిస్తుంది. భగవంతుడి అద్భుత సృష్టిలోని విశిష్టత బోధపడుతుంది. వివిధ రంగుల పువ్వులు కంటికి ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. సువాసనలు వెదజల్లే సుమాలను ఇష్టపడని వారు అంటూ ఉండరు. పూజ ద్రవ్యాల్లో పూలకే పెద్దపీట. సహస్రనామార్చనకు సుమ సౌరభం తోడైనప్పుడు భగవంతుడు ప్రీతి చెందుతాడు. శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియుడు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామికి అచ్చంగా పువ్వులతో చేసే అలంకరణను తోమాల సేవ అంటారు. స్వామివారికి ఆపాదమస్తకం చేసే ఈ పుష్పాలంకరణ సేవలో పాల్గొన్న వారి మనసు అనే పుష్పం శ్రీవారి పాద చెంతాల పాదాల చెంత చేరి జన్మ ధన్యమవుతుందని చెప్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో అయితే ఆలయ ప్రాంగణమంతా పుష్పాలంకరణతో అలరారుతూ చూపులకు నయనానందకరంగా ఉంటుంది. ఆ ఉత్సవాల అనంతరం ఏటా కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజున శ్రీవారి కళ్యాణ మండపంలో జరిగే పుష్పయాగము తప్పనిసరిగా చూసి తీరాల్సిందే. ఈ రోజుల్లో దైవార్చనకు వాడిన పువ్వులను వృధాగా పారవేయట్లేదు. వాటితో అగరబత్తులు, పరిమళ ద్రవ్యాలు తయారు చేస్తున్నారు. ఆ విధంగా అవి రెండుసార్లు భగవంతుడికి సేవ చేసుకునే భాగ్యానికి నోచుకుంటున్నాయి. కమలనాభుడు విష్ణుమూర్తి, కమల సంభవుడు బ్రహ్మ. శ్రీ మహాలక్ష్మికి ఎర్ర తామర పూలంటే ఇష్టం. సరస్వతీదేవికి అత్యంత ప్రీతికరమైనది తెల్ల తామర. అందుకే చంపకాశోక పున్నాగా సౌగంధికల సత్కచ అని లలితా సహస్రనామ స్తోత్రంతో అమ్మవారిని మనం స్తుతిస్తాం. రుక్మిణీదేవి పద్మం వంటి శరీర పరిమళం కలిగి లక్ష్మీదేవి అంశతో జన్మించిందన్నది భాగవత కథనం. దేవదానవులు సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు లక్ష్మీదేవి ఆవిర్భవించింది. బ్రహ్మదేవుడు లక్ష్మీదేవిని సృష్టించినప్పుడు వికసించిన ఎర్ర తామరల కొనలలో సుగంధం వ్యాపించింది. తుమ్మెదల ఝంకార ధ్వనులతో కూడిన కలువపూల దండ పట్టుకొని లక్ష్మీదేవి మేఘాల నడుమ మెరిసిపోయే బంగారంలా దేవతల మధ్య నిలుచుందని భాగవతం వర్ణించింది.